ఇదిగోండి అక్కో అన్నో, ఏమంటారా, ఇంట్లో చేసిన పానీపూరీలు మాడిపోయినా కానీ బ్రహ్మాండంగా ఉంటారా బయట చేసే పూరీల కంటే, అదే పానీపూరీల కంటే? ఏమంటారు చెప్పండి మీరు కమెంట్లలో. ఇమీడియట్లీ ఇంట్లో చేసిన రసం అంటే చారు కాదు, పానీపూరి రసం చింతపండుదే, కాకపోతే పుదీనా కొత్తిమీర వేసారు, ఇంకా ఉల్లగడ్డ, ఇవన్నీ చేసి నీట్గా పానీపూరీలు చేస్తే నా చిన్న కూతురు అట్టా చింతపండు రసాన్ని వేసుకుని ఒట్టి పూరి తింటా ఉంది. మామ్ అంట. కానీ ఎంతకి ఏది ఉల్లగడ్డ అంటే ఆడుందంట, పూరీలో వేసుకోబల్లే, అదే చెప్తా ఉన్నా. ఇంకా నా పెద్ద కూతురు మంచి పానీపూరి తీసుకుందబ్బా, ఏరి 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 మాడిపోని ఒక మంచి పూరిని తీసుకుంది, చిన్న గోల్గప్పాని తీసుకొని గుంట చూడు సపక్కని పెట్టింది. ఇంకా దాంట్లో ఉల్లగడ్డ శుద్ధంగా వేసుకుంది, దాంతోపాటు ఇంకా ఉల్లగడ్డ వేసుకొని ఫుల్గా వేసుకొని ఇప్పుడు నీట్గా పానీపూరి రసాన్ని, అదే జ్యూస్ని, పుదీనా లేదులే కానీ కొత్తిమీర ఎర్రగడ్డలు వేసిన చింతపండు రసాన్ని వేసుకొని మొత్తం సెట్ చేసి పెట్టుకుంది. మనం ఇమీడియట్లీ బండిలో అనా ప్యాస్ దాలో అంట వేసుకొని తింటాము, వీళ్ళు ఇట్లా చేసుకొని తింటున్నారు. ఏం చేద్దాం, ఇంట్లో చేసినాయి కదా. ఏమైతే ఇంకా ఉల్లగడ్డలు వేసుకొని శుద్ధంగా, ఇంకా నా పెద్ద కూతురునే కాపీ కొడతా ఉందిలే, ఉల్లగడ్డలో బాగా ఫుల్గా వేసేసింది. ఆ డబ్బాకి గుంట పెట్టి పానీపూరి గోల్గప్ప డబ్బాకి, చిన్న పూరి డబ్బాకి అట్టా వేసుకొని ఆహా కొద్దిగా కొద్దిగా రసం వేసుకొని, మనమైతే బండి మీద అడిగినట్టు భయ్యా ప్యాస్ దాలు అనేది ఏమీ లే, మొత్తం చేసి నా పెద్ద కూతురికి ఇస్తున్నాము. తినేసిందంటే ఈ గోల్ గప్పాలు చేసి అట్టా శుద్ధంగా చేసి పెడతా ఉంటే ఇట్ట పానీపూరీలు చేసుకొని శుద్ధంగా హ్యాపీగా లక్షణంగా తింటా ఉన్నారు. ఏమంటారు మీరు చెప్పండి? రోడ్డు మీద పానీపూరీలు ముందు ఇంట్లో పానీపూరీలు ఏం పనికి వస్తాయి? రోడ్డు మీద చేసే పానీపూరీలు అట్టా వాళ్ళు చెత్త చెత్తగా పెట్టుకున్న చేతులతో చేసినా మనకి రుచి రుచిగా నోట్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి నాయన. ఇంట్లో చేసిన నచ్చవు, అయినా బాగానే ఉంటాయిలే పానీపూరి. మీరు కూడా వెళ్ళా ఇంట్లో చేసుకొని హాయిగా తినండి, హైజీన్గా తినండి, అబ్బా అట్ట తినండి, హాయిగా లక్షణంగా పానీపూరీలు తినండి, సూపరు. ఎందుకు నవ్వుతున్నావు?